హాయ్ అండి అందరికీ. మా ఆయన అయితే పల్లి పట్టి చేయమని అడిగాడు. సో అదైతే ఇప్పుడు చేస్తున్నాము. ఫస్ట్ అయితే పల్లీలు అందులో వేయించుకోవాలి, కళాయిలు పెట్టుకొని వేయించుకోవాలండి. అయితే మా వదిన చేస్తుంది. సో మేము అది చేసేటప్పుడే ఫుల్ గాలి దుమ్ము వర్షం అనమాట. మా బుడ్డోడు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. మా ఆయన అవి పల్లీలు వేయించుకున్నాక మా ఆయన ఇలా పొట్టు అయితే ఒలిసాడండి నీట్గా. మా వదిన పాకం అయితే రెడీ చేస్తుంది. సో బెల్లం కళాయిలో వేసి పాకం అయితే చేస్తుందండి. అదంతా కరిగినాక అందులో ఉండే ఏమన్నా డస్ట్ కానీ అదన్నా ఉంటే అలా వడపోసుకోవాలండి. దాని తర్వాత పల్లి అందులో వేసుకొని కలిపేసుకొని ఒక ప్లేట్కి ఆయిల్ కానీ గీ కానీ రాసుకొని అలా చేసుకోవాలండి. తర్వాత మా ఆయన అయితే దాన్ని టేస్ట్ చేసి కాంప్లిమెంట్ అయితే ఇచ్చేసాడండి, సూపర్ ఉందని.